ఈ రోజు పదకొండు గంటల సమయంలో ఎస్సే నర్సిన్పేట ఎస్సే టూ నర్సిన్పేట గారు సిబ్బంది మడపం టోల్ బెదిరిగర్ వ్యక్తి గురించిగా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది అతని పేరు షేక్ రియాజ్ అహ్మద్ అతను వచ్చేసి కర్ణాటక రాష్ట్రానికి చెందిన వ్యక్తి ఆయన కర్ణాటక మైసూర్ మొహల్లా మైసూర్ గ్రామానికి చెందిన వ్యక్తి ఈయన దగ్గర నుంచి ఒక ఇరవై కేజీలు గంజాయి పట్టుకుని ట్రావెలింగ్ చేస్తున్నాడు దాన్ని ఇరవై కేజీ ప్రాంతాన్ని సీజ్ చేయడం జరిగింది ఈయన ఏంటంటే ఈయన వృత్తిపరంగా ఏదో బట్టల వ్యాపారం చేసేవాడు రెండు వేల పదిలో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ధార్వాడ జైల్లో ప్రజెంట్ శిక్ష పొందుతున్నాడు రెండు వేల పది రెండు వేల పదకొండు టైంలో మర్డర్ చేసిన దాంట్లో శిక్ష పొందుతూ ప్రజెంట్ పెరవల్లో ఉన్నాడు ఆయన పెరవల్లో నుంచి ఈ నెల ఐదో తారీఖున రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ ఆయనకి తెలిసిన వ్యక్తి అయిన హిమాన్సు షాపు అనే వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొనడానికి బరంపురం వెళ్ళి అక్కడ ఆయన దగ్గర నుంచి ఇరవై కేజీలు గంజాయి లక్ష రూపాయలు కొని అక్కడి నుంచి తిరిగి కర్ణాటక రాష్ట్రం తీసుకెళ్తున్నాడు అక్కడ మజుముల అక్తర్ అండ్ తౌషి అక్రమ్ అనే వాళ్ళకి ఈ గంజాయిని అమ్మడానికి తీసుకెళ్తున్నాడు సో ఇప్పుడు దీన్ని సీజ్ చేసి మేము కేసుని ఎన్డిపిఎస్ఆ ప్రకారం రిజిస్ట్రేషన్ జరిగింది చేయడం జరిగింది ఆయన్ని